హరే కృష్ణ. హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రతిరోజు గీతా శ్లోకం కార్యక్రమానికి స్వాగతం. మన భగవద్గీత అధ్యాయం మూడు ఆ కర్మయోగంలోని పద్దెనిమిది శ్లోకం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఆచార్య ప్రభుపాద ప్రణామంత్రాలతో మొదలు పెడదాం. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. అధ్యాయం మూడు కర్మయోగ పద్దెనిమిదో శ్లోకం. నైవ తస్య కృతేనార్థో నా అకృతేనేహ కశ్చన న చాస్య సర్వభూతేషు కశ్చిద్ అర్థ వ్యపాశ్రయః. దీని అర్థం ఏమిటంటే, ఆత్మానుభూతిని పొందిన మనిషికి తన విద్యుత్ కర్మల నిర్వహణ ద్వారా పొందవలసిన ప్రయోజనము గాని అటువంటి కర్మ చేయకపోవడానికి కారణము గాని ఉండదు. అలాగే ఏ ఇతర జీవులపైన ఆధారపడాల్సిన అవసరము అతనికి ఉండదు. చూడండి, అంత అద్భుతమైన శ్లోకం ఇది. అంటే ఒక కృష్ణ భగవద్గీత అవగాహన చేసుకుని ఆచరించే జీవుడు భగవంతుడికు సేవలో ప్రతినిత్యం ఆయన ఆయన స్మరిస్తూ, ఆయన నామాన్ని జపిస్తూ, ఆయన జ్ఞానాన్ని ప్రచారం చేస్తూ ఆయన కోసం బతికే జీవులు ఈ ప్రపంచంలో వాళ్ళకి చేయాల్సిన కర్మలన్నీ కూడా ఆ కర్మలు చేయకపోయినా వాళ్ళ జీవితాలకు ఇబ్బంది ఏమి లేదు అని స్వామి చెప్తున్నాడు ఇక్కడ చూడండి. అంతేకాకుండా వాళ్ళు వేరే జీవులపైన కూడా ఆధారపడరు. దేవతలు అవ్వచ్చు, వేరే జీవులు అవ్వచ్చు, వాళ్ళపైన కూడా ఆధారపడరు. వాళ్ళు వాళ్ళు నా మీద తప్ప ఎవరి మీద ఆధారపడరు. ఈ ఆత్మానుభూతి, ఎవరైతే ఆత్మానుభూతి కలిగిన వ్యక్తి అంటే ఒక ఆధ్యాత్మిక మార్గం ద్వారా కృష్ణుడితో సంబంధం ద్వారా తృప్తి కలిగిన వ్యక్తి తను బయట ప్రపంచం నుంచి ఏదీ కోరుకోడు. అంతే కాకుండా తన స్వార్థం కోసం ఏ పనులు చేయడు, భగవంతుడి కోసం మాత్రమే పనులు చేస్తాడు.
కష్టాలు వచ్చినప్పుడు కూడా వేరే దేవతలపైన కూడా ఆధారపడడు అని స్వామి చెప్తున్నాడు. అద్భుతమైన శ్లోకం ఇది. కాబట్టి మనం అనుకున్నట్టుగా నీకు ప్రధానమంత్రి తెలిసినప్పుడు, డైరెక్ట్గా నీతో రోజు మాట్లాడే వ్యక్తి అయినప్పుడు, నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు నువ్వు లోకల్గా ఉన్న కార్పొరేటర్లు వాళ్ళు చెప్తామా, లేదా మంత్రులు చెప్తామా, ఇక్కడ లోకల్గా ఎమ్మెల్యేలు చెప్తామా? ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. నీ ప్రధానమంత్రి రోజు నీతో మాట్లాడుతున్నప్పుడు డైరెక్ట్గా ప్రధానమంత్రి చెప్తావు. కాబట్టి కృష్ణ భగవాన్తో సంబంధం ఉన్న భక్తుడికి దేవతలు కూడా కృష్ణుడి యొక్క భక్తులే. కాబట్టి వాళ్ళ దేవతలకు విన్నపాలు పెట్టరు. ఓ దేవత, ఓ గణేష, ఓ సూర్య, ఓ చంద్ర, ఓ పార్వతి, నాకు నన్ను కాపాడు తల్లి, నన్ను కాపాడు, ఈ బాధల్లో ఉన్నాను అని మొరపెట్టుకోరు. ఎందుకంటే వాళ్ళు కూడా కష్టాలు వచ్చినప్పుడు వెళ్ళింది బ్రహ్మదేవుడి నుంచి దేవతలందరూ కూడా కష్టాలు వచ్చినప్పుడు వెళ్ళేది కృష్ణుడి దగ్గరికే. కాబట్టి కృష్ణుడితో మనం బంధం ఉన్నప్పుడు వాళ్ళందరినీ మనం గౌరవిస్తాం. కష్టాలు వచ్చినప్పుడు కూడా కృష్ణుడి పైనే ఆధారపడతాం. బృందావనంలో ఎన్నో కష్టాలు వస్తాయి భక్తులకి. వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా చూడండి, గోవర్ధనగిరి ముందు సమస్య కానీ, లేదంటే పూతన, ధేనుకాసుర, ప్రలంబాసుర, బకాసుర, ఎన్నో రాక్షసులు వస్తారు బృందావన కృష్ణుడిని అక్కడ ఉన్న ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి. కానీ వాళ్ళెవ్వరూ ఏ ఎక్కడికి వెళ్ళా కృష్ణుడినే వేడుకున్నారు. ఓ కృష్ణ, నువ్వే మమ్మల్ని కాపాడాలయ్యా. కృష్ణుడు అందరినీ కాపాడుతాడు. పాండవులు కూడా ఎన్నో కష్టాలు పడినప్పుడు కూడా కృష్ణ నువ్వే కాపాడాలి కృష్ణ, కృష్ణుడే వాళ్ళ దగ్గరుండి కాపాడాడు. కాబట్టి మనం భగవంతుడితో డైరెక్ట్ బంధం ఉన్నప్పుడు వేరే దేవతలు, వేరే మన జీవులపైన మనం ఆధారపడాల్సిన అవసరం ఉండదని కృష్ణుడే చెప్తున్నాడు. కాబట్టి ఒక మనం భాగవతంలో కూడా చెప్తారు, అంబరీష మహారాజు అనే గొప్ప భక్తుడైన గొప్ప చక్రవర్తి, అతన్ని దుర్వాసముని ఒక కా అకారణంగా, కారణం లేకుండా అతన్ని ఇబ్బంది పెడతాడు. చూడండి, అది పెద్ద కథ ఇది. కాకపోతే చూడండి, అతను అతిథిగా వస్తాడు అంబరీష వాళ్ళ ఇంటికి దుర్వాసముని. అంబరీష మహారాజు ఏకాదశి వ్రతం చేస్తూ ఉంటాడు. నెక్స్ట్ రోజు ద్వాదశి, తర్వాత రోజు ద్వాదశి రోజు అప్పుడు ఆయన ఏకాదశి ఉప ఉపవాసాన్ని దాన్ని వెనక్కి తీసుకోవాలి కదా, ఏదో నాకు ధాన్యం ఆహార ప్రసాదం తీసుకోవాల్సి వస్తుంది ద్వాదశి రోజు. దుర్వాసముని ఏం చేస్తారంటే వచ్చి అతిథిగా వచ్చి అంబరీష నేను స్నానం చేసుకొని వస్తానయ్యా అని వెళ్తాడు. కానీ అప్పటికే టైం అయిపోతూ ఉంటుంది. ఆ ద్వాదశి గడియలు వచ్చేసాయి. మన ఆ సమయం లోపల ఆ వ్రతాన్ని మనం పూర్తి చేయాలి. అక్కడేమో అంబ ద్వా దుర్వాసముని రావట్లేదు. అంబరీష మనకి ఏం చేయాలో తెలియకుండా అక్కడున్న పండితులు అడుగుతారు, ఏం చేయాలండి, మన ఇంటికి అతిథి వచ్చారు దుర్వాసముని, నేను ఏకాదశి వ్రతం చేస్తున్నాను, ఆయన ఏకాదశి వ్రతం సంవత్సరం రోజులు ఏమీ తినకుండా ఏమీ తాగకుండా నిద్రపోకుండా సంవత్సరం రోజు వ్రతం చేస్తారు అంబరీష మహారాజ్. సంవత్సరం రోజులు ఏమి తినకుండా తాగకుండా వ్రతం చేసి వ్రత భంగం అయిపోకూడదు కదా ఎవరికైనా కూడా. అప్పుడు ఉన్న పండితులు చెప్తారయ్యా, ఒక సంవత్సరం ఉపవాసం ఉన్నావు, కాబట్టి మీ ఇంటికి అతిథి వచ్చారు దుర్వాసముని, పర్వాలేదు, నువ్వు కొద్దిగా ఒక రెండు చుక్కలు నీళ్లు తాగయ్యా, కొద్దిపాటి నీళ్లు తాగినా మనం ఏకాదశి వ్రతం పూర్తి చేసినట్టే అని సలహా ఇస్తారు ఆయనకి. అప్పుడు ఆయన అందరి మాటలు, సాధువుల మాటలు విని ఒక రెండు చుక్కలు నీళ్లు తాగుతారంతే. ఆ వ్రతం దీక్ష విరమించడానికి ఒక సంవత్సరం పాటు ఉపవాసం ఉన్నారు ఆయన. దుర్వాసముని అది తెలుసుకొని స్నానం చేసి వెనక్కి వచ్చి కోపోద్రిక్తుడైపోతాడు. కోపం వచ్చేసి, నీ ఇంటికి అతిథిగా నేను వచ్చాను, నాకు తెలియకుండా నువ్వు నీ ఏకాదశి వ్రతాన్ని నువ్వు విరమిస్తావా, నువ్వు నీళ్లు తాగుతావా అనే కోప, అది అది ఎవరైనా చూడండి, అదేదో కోపం వచ్చాల్సిన విషయమా? అది కాదు. దుర్వాసముని ఆ విధంగా కోపం తెచ్చుకొని అంబరీష మహారాజుని చంపాలి అని తన తల వెంట్రుకుని తీసి అలా ఇసిరేస్తాడు అంబరీష పైన, చంపాలి అని. అప్పటికే ఆ అంబరీష మహారాజు చాలా పరమ భక్తుడు, నారాయణ పరమ భక్తుడు అతను. సుదర్శన చక్రం వెంటనే వచ్చేస్తుంది. అంబరీష మహారాజు ఏమి అయ్యో విష్ణుదేవా నారాయణ కృష్ణ నన్ను కాపాడు కాపాడని ఏమి ఆయన ఆధారపడలేదు. ఓ దేవతలను నన్ను కాపాడండి అని ఏమీ లేదు. ఆయన నారాయణ స్మరించుకున్నాడు అంతే. ఆ సుదర్శన చక్రం వెంటనే వచ్చే దుర్వాస మునిని చంపడానికి వెళ్తుంది సుదర్శన చక్రం. అతను శివుడి దగ్గర వెళ్తాడు, కాపాడు కావాడు, శివుడు కూడా కాపాడలేడు. సుదర్శన చక్రం ఎవరు కాపాడలేరయ్యా, నన్ను క్షమించు అంటాడు. బ్రహ్మదేవులోకానికి వెళ్తాడు దుర్వాసముని, బ్రహ్మదేవుడు కూడా నేను కాపాడలేను అనేస్తాడు. చూడండి, ఆ సుదర్శన చక్రం ఎవరు కాపాడ శక్తి మీద ఏ శక్తి నిలబడదు అక్కడ. లాస్ట్కి ఆయన వైకుంఠం వెళ్తాడు. ఓ నారాయణ నీ చక్రమే కదా కాపాడయ్యా అంటే నేను కూడా కాపాడలేను నారాయణుడు అంటాడు. నా భక్తుణ్ణి నువ్వు అవమానించినప్పుడు నేను ఎవరు కాపాడలేరు, నా భక్తుడే నేను కాపాడగలుగుతాడు, నువ్వు వెళ్ళి అతని కాళ్ళ మీద పడు అంటాడు. దుర్వాసముని పరిగెత్త పరిగెత్త ఆ వేడి తట్టుకోలేక ఆ సుదర్శన చక్రం తరుముకుంటూ వెళ్తుంది. అంబరీష మహారాజు దగ్గర పాదాల మీద పడినప్పుడు అంబరీష మహారాజు దాన్ని గర్వంగా భావించడు. ఓ నీకు బుద్ధి వచ్చిందిలే అని అనుకోడు. అయ్యో దుర్వాసముని మీరు గొప్ప ఋషులయ్యా, నా దగ్గర ఏముందయ్యా, నేను చిన్న భక్తుణ్ణి చిన్న రాజుని అంతే నేను అని సుదర్శన చక్రాన్ని వేడుకుంటాడు అంబరీష మహారాజు. ఓ సుదర్శన చక్ర, ఓ విష్ణు చక్ర, ఇతను క్షమించి వేసాయి, నన్ను నన్ను కూడా క్షమించు, నీకు ఇబ్బంది కలుగుంటే అంత వినయంగా వేడుకుంటాడు. అప్పుడు సుదర్శన చక్రం దుర్వాసముని చంపకుండా మానేస్తుంది. చూడండి, ఇది మనం తెలుసుకోవాల్సింది. ఒక భక్తుడు కష్టాలు వచ్చినప్పుడు కూడా భగవంతుడి పైన ఆధారపడతాడు, కానీ ఏ దేవతలపైన ఎవరి కోసం సహాయం ఆశించడు. అంటే కష్టాలు వచ్చినప్పుడు భగవంతుడు ఆయన ఇవ్వాలంటే కష్టాలు ఇస్తాడు, ఆనందం ఏమన్నా ఆయనే ఇస్తాడు, అన్నీ ఆయన చేతుల్లో ఉన్నాయి కదా. ఆయన తెలియంది ఏముంది? మన హృదయంలో ఉన్నాడు, బయట ఉన్నాడు, వేరే జీవుల్లో ఉన్నాడు. ఆయనకి ఏం తెలియదు చెప్పండి. కాబట్టి భక్తుడు భగవంతుని ఇబ్బంది పెట్టడు. నాకు ఇది ఇవ్వు స్వామి, అది ఇవ్వు స్వామి, ఇది ఇవ్వు స్వామి, ఏదో చంటి బిడ్డలాగా బలవంతంగా ఇబ్బంది పెట్టాడు భగవంతుణ్ణి. మనం ఎందుకు ఇబ్బంది పెట్టాలా? ఆయనకు అన్నీ తెలుసు కదా, అన్ని తెలుసు. సర్వజ్ఞాని భగవంతుడు, సర్వలోక వ్యాప్తి భగవంతుడు, విశ్వాంతరాత్మ కృష్ణుడు. అన్ని తెలిసిన కృష్ణుడు మనం ఏం చెప్పాలి? అన్నీ తెలుసు ఆయనకి. అందుకే ఆయన మీద మనం ఆయన భక్తి భావంతో ఆయనలో ఉండాలంతే. అన్ని ఆయన చూసుకుంటాడు, ఆయన భావన మనలో, ఆ నమ్మకం మనలో ఉండాలి. అదే మనం గ్రహించాల్సింది ఇక్కడ.
అందుకే అంబరీష మహారాజ్ అంత బాగా చెప్తారు, యమధర్మన చెప్తారు. చాలామంది ఇదే ఏముందిలే, నా జీవితం నా ఇష్టం, నా డబ్బులు నా ఇష్టం, నేను తాగుతాను, తిరుగుతాను, ఏమైనా చేస్తాను, నా కుటుంబం నా పిల్లలు, వారికి ఏమైనా పెడతాను, ఏమైనా చేస్తాను, నా నా కష్టార్జితం, ఇలాంటి భావనలు అందరూ చాలామంది కలియుగులు ఎక్కువ ఉంటాయి ఇలాంటి భావనలు. నేనెందుకు దేవుడి దగ్గర రావాలి, నేనెందుకు గుడికి రావాలి, నేనెందుకు భగవద్గీత వినాలి, నాకేం అవసరం, ఇలాంటి జీవులందరికీ సమాధానం ఉంది. యమధర్మరాజు చెప్ భటులు చెప్తాడు ఈ అద్భుతమైన శ్లోకం ఇది. చూడు ఏం చెప్తున్నాడు ఆయన, జిహ్వాన భక్తి భగవద్గుణ నామధేయం చేతస్య చేతస్య నా స్మరతి తచ్చరణారవిందం కృష్ణస్య నో నమతి యచీర ఏకదాపి తానానందవం అసతో కృత విష్ణుకృత్యాన్. ఇది అద్భుతమైన శ్లోకం ఇది. యమధర్మరాజు ఏం చెప్తున్నాడంటే ఇక్కడ, ఓ యమభటుల్లారా, జిహ్వానవక్తి భగవద్గుణనామధేయం. యమభటుల్లారా, ఎవడైతే ఎవడైతే నా జీవితం నా పిల్లలే, నా జీవితం నా కుటుంబమే, నా జీవితం నా భార్య భర్త ఇదే అనుకుంటూ ఉంటారో, ఏ జీవి అయితే ఈ జీవితంగా గడుపుతూ జిహ్వా భగవద్గుణనామధేయం, ఏ ఏ జీవి అయితే వాడు నాలుకతో ఆ కృష్ణుడి యొక్క నామాన్ని, కృష్ణుడి నామాన్ని జపం చేయడో, కృష్ణుడి యొక్క గుణాలను కీర్తించడో, వాడిని నా దగ్గర తీసుకురా. ఇది యమధర్మరాజు చెప్తున్నాడు యమభటులకి. ఎంత అద్భుతంగా చూడండి. జిహ్వా నా వాచ జిహ్వా నా వక్తి భగవద్గుణనామధేయం. భగవంతుడి యొక్క గుణాలు కీర్తించిన నాలుక, భగవంతుడి కృష్ణుడి యొక్క నామాలు జపం చేయని నాలుక, ఆ జీవుని నా యమలోకాన్ని తీసుకోరండి మీరు. ఇది మొదటిది యమధర్మరాజు భటులు చెప్తున్నాడు. రెండో వాళ్ళు ఎవరు ఇంకేం చెప్తున్నాడు చూడండి, చేతశ్చ స్మరతి తచ్చరణారవిందం, స్మరతి తచ్చరణారవిందం. ఎవడైతే వాడు మనస్సులో భగవంతుణ్ణి కృష్ణుణ్ణి స్మరించకుండా ఉంటాడో, విష్ణువుని స్మరించకుండా ఉంటాడో, వాడు మనసంతా కూడా కోరికలతో నిండిపోయి ఉంటాయో, ఆ భగవత్ ఆ కృష్ణుని యొక్క లీలలని స్మరించకుండా ఉన్న జీవుణ్ణి నా లోకానికి తీసుకురండి. ఇది రెండో వాడు. కాబట్టి మన మనసు బుద్ధి భగవంతుణ్ణి స్మరించుకోవడం కోసం, అది లేకుండా మన ప్రపంచమంతా స్మరించేస్తే ఏమి లాభం? యమధర్మరాజు చెప్తున్నాడు ఇక్కడ, విష్ణువుని కృష్ణువుని స్మరించలేని జీవుణ్ణి నా దగ్గర తీసుకురా, తీసుకురండి. మళ్ళీ ఏం చెప్తున్నాడు చూడండి, ఎవరి హృదయంలో అయితే భగవంతుడి కోసం కృష్ణుడి కోసం తప్పించదో, ఎవడి హృదయం అయితే స్వార్థంగా నిండిపోయి ఉంటుందో వాడిని నా లోకానికి తీసుకురండి. ఇది మూడో లక్షణం ఇక్కడ. మళ్ళీ ఏం చెప్తున్నాడు ఇక్కడ, కృష్ణశనో నమతీయ చిరయే కదాపి. ఎవడి తల అయితే ఎవడి తల అయితే కృష్ణుడి పాదాలు దగ్గర వాడు సాష్టాంగ అష్టాంగ నమస్కారం చేయకుండా ఉంటాడు, తలను వంచడో కృష్ణుడి పాదాల దగ్గర, వాడు ఎవడి తల అయితే గర్వంతో అజ్ఞానంతో నిండిపోయి ఉంటుందో ఆ జీవుని నా లోకానికి తీసుకురండి. వాడిని వదిలిపెట్టదు, వాడు నా లోకానికి రావాల్సిన వాళ్ళే వాళ్ళు కూడా. ఇది నాలుగోది ఇది. కాబట్టి భగవంతుడు కృష్ణుడు మన తల వంచలేని జీవుణ్ణి కూడా యమలోకానికి తీసుకురావాలి అని యమధర్మరాజు చెప్తున్నాడు. తర్వాత నాలుగోది ఎవరు, ఐదోది ఎవరంటే ఎవరైతే తన్ అనాధ్యధ్వం అసతో కృత్వ విష్ణు కృత్యన్. అద్భుతం అసలు ఇది కూడా. విష్ణుకృత్వాన్, ఎవరైతే భగవంతుడి కోసం భగవంతుడి సేవ చేయడో, మనసా వాచా కర్మన, ఆ కృష్ణుడి యొక్క సేవ, విష్ణు సేవ, నారాయణుడి సేవ ఎవరైతే మనసా మన మనసుతో, వాచ శరీరంతో, మన కర్మలతో విష్ణువుకి సేవ చేయడో వాణ్ణి నా లోకానికి తీసుకోరండి. ఈ ఐదు రకాల జీవులు మనుషుల్నే యమలోకానికి వెళ్ళేది మనుషులు మాత్రం గుర్తుపెట్టుకోండి. జంతువులు యమలోకానికి వెళ్ళవు, పక్షులు వెళ్ళవు, ఏ జీవుడు యమలోకానికి వెళ్ళడు, ఒక మనిషి తప్ప. మా శరీర మానవ శరీరం ఉన్నవాడే. మనం చూసాం కదా, ఎవడైనా తప్పు చేసిన రోడ్లపైన ఒక పులి ఏమైనా చంపింది అనుకోండి, పులిని జైల్లో పెడతారా? పెట్టరు. అదేవిధంగా మానవ జీవితం వచ్చిందే వేదాలు తెలుసుకోవడానికి, ధర్మాలు ఆచరించడానికి. మన ధర్మం తెలియదు స్వామి అంటే కుదరదు ఇక్కడ. అదేవిధంగా జంతువులు అవలి అవి అప్పుడు అప్పటికే శిక్ష అనుభవిస్తూ ఉన్నాయి అవి, కాబట్టి యమలోకానికి వెళ్ళవు. మనిషి మాత్రమే యమలోకానికి వెళ్తాడు, గుర్తుపెట్టుకోండి. ఇది మనిషి శరీరంలో ఉన్న జీవుడు మాత్రమే యమలోకానికి వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి యమధర్మం చెప్తున్నాడు ఐదు రకాల పనులు. కృష్ణుని యొక్క నాలుకతో కృష్ణుని నామం జపించలేని వాడు, మనసుతో కృష్ణుని స్మరించలేని వాడు, ఎవరి హృదయం అయితే కృష్ణుని కోసం తపించదో వాడు, ఎవరైతే భగవ కృష్ణుడి కోసం సేవ చేయలేని వాడు, ఇంకోటి ఎవడి కృష్ణుని ముందు తల వంచని వాడు, వీళ్ళందరినీ నా లోకానికి యమలోకానికి తీసుకురాలి, వాళ్ళకి శిక్షలు నేను దగ్గరుండి వేస్తాను. ఇది యమధర్మరాజు వాళ్ళ భటులకు చెప్తున్నాడు. కాబట్టి యమధర్మరాజు వాక్కులు వాక్యాలు ఊరికే పోవు కదా, ఇది నేను చెప్పే వాక్యాలు కాదు ఇవి. యమధర్మ యమ ఉవాచ, యమధర్మ చెప్పే వాక్యాలు ఇవన్నీ కూడా. కాబట్టి మనకి ఎంత సులభం చెప్పండి, నాలుకతో కృష్ణ అనలేమా మనం? ప్రపంచమంతా మాట్లాడతామే పొద్దు నుంచి రాత్రి వరకు. ఎంత మాట్లాడుతాం నాలుకతో మనం? ఏది కనపడితే తినేస్తూ ఉంటాం, ఏది కనపడితే మాట్లాడేస్తూ ఉంటాం. కృష్ణ రామ నారాయణ అనలేం మనం. ఎంత అజ్ఞానం అంటే మనం ఇంత సులభమైన మార్గం కూడా మనం వదిలేస్తున్నామంటే మన దురదృష్టవంతులం.
నాలుకతో. మన ఏమ దీనికి డబ్బులు అవసరమా? యమధర్మలు చెప్పిన ఈ పనులకి ఏదైనా నువ్వు ఈ పని, ఈ పూజ చేయాలి, ఈ వ్రతం చేయాలి, దానికి కొన్ని లక్షలు అవుతుంది, కోట్లు అవుతుంది అంటే అప్పుడు అయ్యో భగవంతుడు ఇలాంటి పూజలు చేయమంటే పేదవాడు ఎలా చేస్తాడు, చాలా చాలా బలహీన వర్గాలు వాళ్ళ పరిస్థితి ఏమిటి మనం అడగచ్చు. భగవంతుడు ఇవనేం చెప్పట్లా, నాలుకతో నా నామం జపించురా, నీ మనసుతో నన్ను స్మరించురా, నీ బుద్ధితో నా నా జ్ఞానాన్ని గ్రహించురా, నీ శరీరంతో నా సేవ చేయురా. దీనికి ఎక్కడైనా డబ్బులు ఉన్నాయా? ఒక పైసా ఖర్చు అవుతుందా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. దీనికి ఎంత డబ్బులు అవుతాయి చెప్పండి? మీ సమయమే మీ ఖర్చు. ఆ సమయం కూడా మీ దగ్గర లేదా ఇంక యమధర్మను కూడా మనం కాపాడలేడు. వైకుంఠం చేరుకోవడానికి డబ్బులు అవసరంలా, మీరు సమయం ఇవ్వాలి భగవంతుడికి. నాలుకతో చెప్పలేమా? దీనికి డబ్బులు అవసరమా? ఎక్కడో వెళ్తారు తీర్థయాత్రలు, ఎక్కడెక్కడో వెళ్తారు పూజలు వ్రతాల కోసం, లక్షలు కోట్లు ఖర్చు పెడితే వాళ్ళు ఉన్నారు. అవన్నీ ఏమి లాభం వాడి తర్వాత? యమలోకాన్ని తప్పించగలుగుతారా వాళ్ళు? పూజలు చేసే వ్యక్తులు కానీ, మన కోరికలు తీర్చే బయట ఉన్న వ్యక్తులు కానీ యమలోకాన్ని తప్పించగలుగుతారా మనల్ని? ఆ ప్రశ్న వేసుకోవాలి. యమ భగవంతుడు మనకు ఉచితంగా ఇన్ని ఇచ్చినప్పుడు మనకి ఇంక చేయాల్సిన పని ఏమిటి? ప్రతిరోజు కృష్ణుడి ఫోటో ముందు అష్టాంగ నమస్కారం చేయాలి. ఉపయోగం ఎంత డబ్బులు అవసరమా దానికి? మన ఆత్మశుద్ధి అయిపోతుంది. భగవంతు చిన్న చిన్న పనుల వల్ల మన శరీర జీవితం మారిపోతుంది. మనం అవన్నీ చేయం. మనం చాలా కష్టతరమైనవి, ఎక్కడెక్కడ విననివి, రకరకాల వింత పూజలు, వింత వ్రతాలు ఇవన్నీ బాగా చేస్తాం మనం. డబ్బులతో ఉడికిన పూజలను, ఓ ఇదే చాలా సీక్రెట్ ఏమో ఇది. మనకి యమధర్మం ఎంత డైరెక్ట్గా చెప్తున్నాడు ఇక్కడ. ఎవరు ఎలా ఎటువంటి జీవులు ఆ లోకానికి రావాలని చెప్పినప్పుడు ఇంక మనం ఏం చెప్తాం వాళ్ళకి? మనుషులకి బయట అంత అజ్ఞానంలో ఉంది సమాజం బయట. కాబట్టి చదువుకున్న వాళ్ళు అలాగే ఉన్నారు, చదువు రాని వాళ్ళు అలాగే ఉన్నారు. కాబట్టి మూర్ఖత్వంతో జీవితం గడిపేస్తూ ఉంటే భవిష్యత్తులో మనం ఏది, మన భవిష్యత్తు అంధకారంగా అయిపోతుంది. మానవ జీవితం వేస్ట్ చేసుకోవద్దండి. అదే మనకు భగవంతుడు చెప్తున్నాడు చూడండి ఇక్కడ కూడా. మనం ఉన్న జీవితం ఒక హరే కృష్ణ మంత్రం, మీకు ఏది నామ ఏది ఇష్టమో, రామనామ, విష్ణునామ, నారాయణ నామ, కృష్ణనామం, ఈ విష్ణునామాలు ఏదైనా ఒక నిష్టగా చేయండి. రోజుకు ఒక పది నిమిషాలు, ఒక అరగంట కూర్చోండి, మీకోసం కూర్చోండి. యమధర్మ చెప్పినట్టుగా ఐదు పనులు చేయలేరా మీరు? మీకోసం పది నిమిషాలు జపం చేయండి. ఒక మాల కొనుక్కోండి, ఒక నూట ఎనిమిది సార్లు జపం చేయండి, మొదలు పెట్టండి. తర్వాత కృష్ణుడి ఫోటో ఇంట్లో పెట్టుకొని, రాధాకృష్ణ ఇంట్లో ఇంట్లో పెట్టుకోండి, ఆ ఫోటో రోజుకు నమస్కారం చేయండి. యమలోకం తప్పించుకోగలుగుతారు. వాళ్ళకి నైవేద్యం పెట్టండి, యమలోకం తప్పించుకోగలుగుతారు. కృష్ణుడు ఏదో నా భగవద్గీత పారాయణం చేయండి మీ ఇంట్లో, యమలోకం తప్పించుకోగలుగుతారు. వీటికి ఏమి డబ్బులు అవసరంలా, మీలో ఒక శ్రద్ధ ఉండాలా. మీ శ్రద్ధే భగవంతుడు కోరుకునేది ఇక్కడ. కాబట్టి మనకు శుభాలు లాభాలు అంటే ఎప్పుడు లాభాలు శుభాలు అంటే ఏమిటి ఇక్కడ? లాభం అంటే ఏమిటి, శుభం అంటే ఏమిటి? అందరూ డోర్ల మీద రాసుకుంటారు శుభ లాభ శుభ లాభ శుభ లాభం అని. ఏమి లాభం?
మానవ జీవితాన్ని ఎలా తెలుసుకోకుండా, మానవ జీవితం ఎలా ఉపయోగించుకోకుండా తెలుసుకో బతికే జీవితం వల్ల ఉపయోగం ఏమిటి? అక్కడ శుభాలు ఏమున్నాయి? అన్ని అశుభాలే కదా మన జీవితంలో. కష్టాలన్నీ వస్తూనే ఉన్నాయి కదా. అక్కడ లాభం ఎక్కడుంది? మనకు నష్టమే కదా. మన జీవితాన్ని మనమే నష్టపరుచుకుంటూ ఉన్నాం కదా. మనం ఇంత చెప్పినా ఇంత విన్నా యమలోకాన్ని మనం పరిగెత్తు వెళ్తున్నప్పుడు భగవంతుడు కూడా మనం కాపాడలేరు. ఎందుకంటే ఇటువంటి జ్ఞానం, ఈ సీక్రెట్లన్నీ మీకు తెలిసి మీకు ఓపెన్గా చెప్తున్నాం ఇవన్నీ కూడా. కాబట్టి అయినా మనం దాన్ని నమ్మకుండా మనం జీవితాన్ని నాకు ఇష్టం గడిపేస్తాను లేదా మూర్ఖత్వంతో మనం బయటపడలేం. శిక్షలు అనుభవించినప్పుడు తెలుస్తుంది. మనం చిన్న చిన్న దెబ్బలే తట్టుకోలేము ఇక్కడ. అది గుర్తుపెట్టుకొని ఎప్పుడు కూడా మీరు యమలోకాలు ఇవన్నీ ఊరికి లేవు అనుకోవద్దండి. అంటే మన చిన్న కాలితేనే తట్టుకోలేము. ఒక రాయి చలికాలంలో ఒక రాయి తగిలింది అనుకోండి, పాదాలకి రక్తం జువ్వును లాగేస్తుంది. ఆ చిన్న దెబ్బలు తట్టుకోలేము. ఏదైనా పొరపాటున బాత్రూంలో కింద పడ్డాం, అప్పటికే చిన్న వెన్నపూస అది తగిలితేనే అయ్యో అయ్యో అమ్మో అంటాం మనం. కాళ్ళు ఏదో ముళ్ళు గుచ్చుకున్నా అయ్యో అయ్యో అంటాము. చిన్న చిన్న దెబ్బలే మనం భరించలేము. యమలోకల శిక్షలు భరించగలుగుతాం మనం దాన్ని? అంత శక్తి మీకుందా? ధైర్యం మీకుందా? అది మీ ప్రశ్న వేసుకోవాలి. కాబట్టి జీవితం అంటే మన భగవంతుడు మనకు అన్నీ ఇచ్చాడు, వేద జ్ఞానం ఇచ్చాడు, అన్ని జ్ఞానం మనకిచ్చి మనం దాన్ని నిర్లక్ష్యం చేయడం ద్వారా మన జీవితం మనం నాశనం చేసుకుంటున్నాం. కాబట్టి మీరు ఇప్పటికైనా నిద్రలేయండి, హరే కృష్ణ మంత్రం నూట ఎనిమిది సార్లు జపం చేయండి, ప్రతిరోజు ఒక వ్రతంలాగా చేయండి. ఏకాదశి వస్తుంది, ఏకాదశి రోజు కొద్దిగా హరినామంతో పాటు ఉపవాసం ఉండండి. చిన్న చిన్న పనులే కదా, పేదవాడు చేయొచ్చు, రోడ్లో ఉన్నవాడు చేయొచ్చు, బలహీన వర్గాలు చేయొచ్చు, ఎవడైనా చేసే చేయగలిసిన పనులే ఇవన్నీ కూడా. దీనికి మానసిక స్థితి కావాలంతే తప్ప ఆర్థిక స్థితి అవసరంలే. వైకుంఠం చేరాలంటే ఆర్థిక బలం అవసరంలే, మానసిక బలం ఉండాలి, సంకల్ప బలం ఉండాలి. నేను చెయ్యాలి అని సంకల్ప బలం మీలో ఉన్నప్పుడే మీ జీవితం ముందుకెళ్తుంది. లేదంటే మీరు కూడా జంతు లక్షణాలతో అలా బతికేస్తూ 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 ద్విపాద పశువు అంటారు ఆచార్యులు చెప్తారు భాగవతంలో కూడా. ఆచార్య ద్విపాద పశు, రెండు కాళ్ళ జంతువులు అయిపోతాం మనం. జంతువులు ఇవన్నీ చేయలేవు. అదే ఒక ఆవును తీసుకొని వచ్చి కృష్ణ అనమని చెప్పండి, ఆవు పెద్ద నాలుక ఆవుది, గుర్రం నాలుక పెద్దగా ఉంటుంది, ఏనుగు నాలుగు ఏనుగు ఇంకా పెద్దగా ఉంటుంది. అంత పెద్ద నాలుక, అంత పెద్ద తల, అంత పెద్ద నోరు ఉన్న జీవుల్ని కృష్ణ అనమని చెప్పండి, అంటాయి అవి? అనలేవు. అంత పెద్ద నాలుక ఉంది వాటికి, తల ఉంది, భగవంతుని నామాన్ని జపించగలుగుతాయా? జపించలేవు. అదే వాళ్ళ మనసుతో భగవంతుని స్మరించుకోగలుగుతాయా? స్మరించుకోలేవు. భగవంతుని సేవ చేయగలుగుతాయా? ఏనుగు ఎంతో బల బలశాలి కదా ఏనుగు, భగవంతుని సేవ చేయగలుగుతుందా? చేయలేదు. కాబట్టి ఇవన్నీ చేయలేని జీవితం, అంత శక్తి ఉన్నా అవి చేయలేవు. మనిషికి భగవంతుడు ఇచ్చిన వరం ఈ బుద్ధి జ్ఞానం అనేది భగవంతుడి కోసం తెలుసుకోవడానికి మనకిచ్చిన వరాన్ని మనం దుర్వినియోగం చేస్తున్నాం.
కాబట్టి మన జీవితాలను మనమే నాశనం చేసుకున్నాం. కాబట్టి ఒక కష్టాలు వచ్చినప్పుడు వేరే వాళ్ళు తిట్టడం కాదు, భగవంతు తిట్టడం కాదు, మనల్ని మనం తిట్టుకోవాలి. మన కష్ట మనకు వచ్చిన కష్టాలు మనం చేసిన పాపాల వల్లే మనకు వస్తాయి కష్టాలు. ఇదే గుర్తుపెట్టుకోవాలి మీరు. ముందు జన్మల్లో ఈ జన్మలో మీరు చేసిన పాపాలు మోసాలే మీ రూప మీ ఇంట్లోకి కష్టాల రూపంలో వస్తాయి. మీకు తలనొప్పి కూడా ఊరికే రాదు, ఒళ్ళు నొప్పులు ఊరికే రావు, వ్యాధులు ఊరికే రావు, ఆర్థిక బాధలు ఊరికే రావు, కుటుంబ బాధలు ఊరికే రావు. పిల్లలు ఒకసారి అంగవైకల్యం, పిల్లలు సరిగ్గా పిల్లలు పుట్టరు, సంస్కారాల పిల్లలు పుడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మీరు చేసిన కర్మలే మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. మార్గం ఏమిటి? ఈ జన్మలో బాధలు పడుతున్నావు, కొన్ని కోట్ల జన్మలా బాధలు పడుతూనే ఉంటామా? ప్రశ్న వేసుకోవాలి కదా. ఈ జన్మేమో విరక్తి పుట్టిపోతే ఇంకో ఇంకొచ్చే జన్మలన్నీ ఇంకా భయంకరంగా ఉంటాయి మనకు. భక్తిలో లేని జీవితం భయంకరమే ఇంకొచ్చే జన్మలన్నీ కూడా. దానికి మీరు సందేహపడాల్సిన అవసరమే లేదు. నా సుఖం నా పరం గతః, కృష్ణుడు అంటాడు కూడా భవిష్యత్తులో శ్లోక అధ్యాయాల్లో, నా ఈ భక్తి భావం లేనివాడు, కృష్ణ భక్తి లేనివాడు నా సుఖం నా పరం గతః, సుఖం అనేది దొరకదు ఈ జన్మలో మరో జన్మలో అంటాడు. కాబట్టి ఇవన్నీ బాధలు బయట ఒక మార్గం ఏమిటి? భగవద్గీత, కృష్ణుడి యొక్క నామం, కృష్ణ ప్రసాదం, కృష్ణ ఉపదేశం. ఈ మూడు ఒక ఆయుధంలాగా పెట్టుకోవాలి మీరు రోజు కూడా. పొద్దున్న లేచేటప్పుడు కూడా, పొద్దున్న లేచేటప్పుడు ఫోన్ ఎక్కడుంది, మెసేజ్ వచ్చినా ఇలా కాదు, మన నిద్ర లేచే ముందే ఆ స్వామిని స్మరించుకుంటూ ఆయన హరే కృష్ణ అనుకుని నిద్ర లేయండి, మీ రోజంతా బాగుంటుంది. పడుకునేటప్పుడు హరే కృష్ణ అని పడుకోండి, రోజంతా ఆ నామం జపించండి, మీ జీవితం మారిపోతుంది. ఇది యమలోకానికి వెళ్లకుండా తప్పించుకోగలుగుతారు తెలివైన వాళ్ళుగా. మళ్ళీ కలుసుకుందాం, అంతవరకు సెలవు. హరే కృష్ణ.